నిన్న ఒక కాలర్ చెప్పారండి, జలుబు చేయంగానే అంటే తుమ్ములు రాగానే సిట్రస్కి సంబంధించినవి అంటే ఏదైనా ట్యాబ్లెట్ వేసుకుంటే, యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ కానీ ఏదైనా వేసుకుంటే అప్పటికి క్యూర్ అయిపోతుంది కాబట్టి సో నెగ్లిజెన్సీ అనేది ఆటోమేటిక్గా పెరిగిపోతుంది.
అవును.
ఇప్పుడు ముక్కులో కండే తీసుకుందాం అనుకోండి, అది పెరిగినప్పుడు గురక వచ్చే ఛాన్స్ ఉంటుందా ఇట్లాంటి వాళ్ళకి మెయిన్గా?
అవును. అవునండి. జనరల్‌గా ఏమవుతుందంటే, ఈ ముక్కు కండరాలు పెరిగిపోయి గాలి పీల్చటానికి కూడా కష్టం ఉన్నంతగా మూసుకుపోతాయి అన్నమాట. ఈ ముక్కులు మూసుకుపోయినప్పుడు మనిషి గాలి పీలవాలి కదా! అప్పుడు నోరు తెరిచి గాలి పీలుస్తూ ఉంటారు. ఈ నోరు తెరిచి గాలి పీలవటం వల్ల ఇంకా తొందరగా ఇన్ఫెక్ట్ అవుతుంది అన్నమాట.
ఓకే.
తర్వాత గురక కూడా వస్తూ ఉంటుంది. నోరు తెరిచినందువల్ల గురక వస్తూ ఉంటుంది. సో ఈ గురక సమస్య రావటానికి ఒకటి సైనస్ సమస్య అయితే ఇంకా వేరే వేరే సమస్యల్లో కూడా మనకి గురక వస్తూ ఉంటుంది. ఈ గురక వచ్చిన వాళ్ళని మళ్ళీ మనము వేరే డిసీజెస్గా సస్పెక్ట్ చేయాల్సి వస్తుంది. కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఈ గురక వస్తూ ఉంటుంది.
ఓకే.
సో ఏ సమస్య ఉన్నా మొట్టమొదటి ఆహార నియమాలు, జీవన విధానం, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. వాటిల్లో ఆహార నియమాలు నేను చెప్పాను కదా, సైనస్ సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ నిల్వున్న పదార్థాలు, లేకపోతే బేకరీ ఫుడ్స్, లేకపోతే పికిల్స్, నాన్ వెజ్ ఇవి పూర్తిగా స్టాప్ చేయాలి.
Dairy products.
Dairy products, వీటితో పాటు చికిత్స పద్ధతులు పాటించాలి. ఆహార నియమాలతో పాటు మన ప్రకృతి చికిత్స పద్ధతులు, మన నేచర్ క్యూర్ హాస్పిటల్లో ఎవరైతే జాయిన్ అయినా లేకపోతే కనీసం ఓపీ ట్రీట్మెంట్కి వచ్చినా వాళ్ళకి ఈ చికిత్స పద్ధతులన్నీ మనం దగ్గరుండి చేయటం వల్ల మనం పూర్తిగా తగ్గించి పంపించడానికి అవకాశం ఉంటుంది.
ఇది ఈ సైనస్ అనేది ఉన్న వంశపారంపర్యంగా వచ్చే ఛాన్స్ ఉంటుందా? అంటే బయట తిరిగే వాళ్ళతో కంపేర్ చేస్తే ఇంట్లో ఉండే వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయా?
లేదండి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే అండి, ఫిజికల్ యాక్టివిటీ లేకపోతే కూడా సైనసైటిస్ వస్తుంటుంది.
ఓకే.
పూర్తిగా బెడ్ మనం ఇంటి దగ్గరే ఉంటూ, లేకపోతేనేమో ఏదో స్కూల్కి పోయి మళ్ళీ రావటం, లేదా కాలేజీకి పోయి రావటం, ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీ లేని వాళ్ళకు కూడా ఈ సైనస్ సమస్య ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. వాళ్ళు కంపల్సరీగా ప్రతిరోజు కొన్ని యోగాసనాలు, ఎక్సర్సైజులు, బ్రీతింగ్ ఎక్సర్సైజులు చెయ్యాలి. చేస్తేనే మనం ఏంటంటే గాలి పీల్చి వదిలే ఆ ద్వారాలు గట్టిగా మనం ర్యాపిడ్గా చేయటం వల్ల అక్కడున్న ఇన్ఫ్లమేషన్ మనం తగ్గించుకోగలుగుతాం. దానివల్ల మనకి ఇన్ఫెక్షన్ రేట్ తగ్గుతూ ఉంటుంది. అంటే ఫిజికల్ యాక్టివిటీ కూడా దీనికి చాలా అవసరం. తెలియక ఇంకా రెస్ట్ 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 మీద ఉండిపోయి శరీరంలో ఇంకా ఇన్ఫ్లమేషన్ ఇది పెంచుతూనే ఉంటున్నాం కానీ తగ్గించలేము.
సన్కి కూడా ఎక్కువ ఎక్స్పోజ్ అవుతూ ఉండాలి.
సన్కి ఎక్స్పోజ్ అవ్వాలి, కొద్దిగా వేడిగా ఉన్న ప్రాంతాల్లోనే ఉండాలి. దాంతోపాటు ఎక్సర్సైజులు చేయాలి, వేడి నీళ్ళు తీసుకోవాలి, వేడి నీళ్ళు ఫేషియల్ స్టీమ్ తీసుకోవాలి, వేడి నీళ్ళతో మొహం అవి కడుక్కోవాలి. ఇలాగా మనము చేసినట్లయితే ఆ ఏరియాలో రక్త ప్రసరణ పెంచటము, ఆ ఏరియాలో గాలి బాగా మంచిగా స్పీడ్గా మనం పీల్చడానికి అవకాశం కల్పించటం, అక్కడున్న టిష్యూస్లో ఉన్న పేరుకుపోయినటువంటి ఈ ఫ్లమ్ ఉంది కదా, అంటే మేము యాక్చువల్గా ఏదంటే అది చీమే, అది ఆ చీముని బయటికి తీయాలి.
ఫ్లమ్ ఏదైతే ఉందో.
చీము పైన తయారైన చీము, సైనస్లో తయారైన చీముని పూర్తిగా తీయాలి అంటే ఈ సెలైన్ వాటర్ అంటే జల చికిత్సల్లో ముఖ్యంగా ఉప్పు నీళ్ళతో మనము ఏమంటారంటే జలనీతి అని చేస్తుంటాం యోగాలో. ఆ జలనీతి చేయటం, ఉప్పు నీళ్ళని ముక్కు ద్వారా లోపలికి పంపించి మనము వేరే ముక్కు ద్వారా బయటికి పంపించినట్లయితే ఆ ఏరియా మొత్తం క్లీన్ అవుతుంది. ఆ క్లీన్ అవటం వల్ల కూడా అక్కడున్న పేరుకుపోయినటువంటి ఈ చీము, పేరుకుపోయినటువంటి ఈ యొక్క దుమ్ము కణాలు అవన్నీ తొందరగా బయటకు వస్తాయి. అప్పుడు తొందరగా మనము నయం చేసుకున్నాం. న్యాచురల్గానే మనం ఇట్లాంటి సమస్యలు మనం తగ్గించుకోవాలి కానీ ఆ సమస్యను అక్కడే పెట్టి మందులు వాడి మందులతో తగ్గించుకోవాలని ఆలోచన ఉన్న వాళ్ళకి ఈ రికరెన్స్ ఎక్కువగా ఉంటూనే ఉంటుంది.
ఓకే.